ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Montha తుఫాన్ కాకినాడ వైపు వస్తోంది. ఈ విషయము నేను 12 గంటల క్రితం మాట్లాడాను. మాట్లాడి ఒక వీడియో కూడా మీకు పెట్టాను, యూట్యూబ్ వీడియో. దానిలో మాకు వేద పండితులు దొరికితే ఖచ్చితంగా ఒక ప్రాంతంలో చేసి ఈ మంథా తుఫాన్ యొక్క స్ట్రెంగ్త్ని, బలాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాము అని చెప్పాను. దానికి ఎవరన్నా దాతలు ముందుకు వస్తే కనుక మేము చేయగలుగుతామని చెప్పాను. దానికి స్పందించి కొంతమంది కొంత కొంత డబ్బులు ఇస్తామని చెప్పారు. అఫ్కోర్స్ అది సరిపోదు, కానీ పాపం వాళ్ళ మంచి మనసుతో ముందుకొచ్చారు. దాంతో నేను కూడా కొంత ధనం వేసి చేద్దామని సంకల్పించాను. కానీ సమయం సరిపోవట్లేదు. అయినా సరే ఒక ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపల నా స్టూడెంట్, యూనివర్సిటీ స్టూడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారు, విక్రమాదిత్య అంటారు ఆయన, సార్ నేను అనపర్తిలోకి వచ్చాను, నాకు ఏదో పని మీద వచ్చాను, లక్కీగా మీ వీడియో చూశాను, మరి నేను చేయదలుచుకున్నాను అన్నాడు. తప్పకుండా చేయండి అన్నాను. ఆయన తన ప్రయత్నం చేస్తా అన్నాడు. బహుశా కార్తీక సోమవారం రేపు సాయంకాలం, అంటే మీకు ఇవాళ ఉదయం అయి ఉంటుంది, అంటే 27 ఉదయం మీకు. సో 27 ఉదయం ఆయన చేయలేకపోవచ్చు, 27 సాయంకాలం అంటే పొద్దున్నే ఏర్పాట్లు చేసుకొని సాయంకాలానికి ఆయన నేను మొదలు పెడతానండి అన్నారు. ఆయన అనపర్తిలో ఉంటారు కాబట్టి అనపర్తి నుంచి కాకినాడకి 40 కిలోమీటర్లు అని చెప్పాడు. కాబట్టి అది చాలా దూరంలో ఉంది, అయినా కానీ ప్రయత్నం చేస్తా అన్నాడు. ఇప్పుడు ఈ తుఫాన్ వచ్చేది ఏంటంటే విపరీతమైన గాళ్ళు సుడిగుండంలాగా వస్తుంటుంది అనమాట. సో దాని ఎఫెక్టు చాలా ప్రాంతాలు పడుతుంది. ఎన్ని ప్రాంతాలు పడుతుంది అంటే ఇటు తమిళనాడు నుంచి ఒరిస్సా దాకా దాని ప్రభావం పడుతుంది. సో ఎక్కడైతే భూమిని తాకుతుందో ఆ ప్రాంతానికి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, దారుణమైన ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. సో ఇది జరగబోతోంది ఇప్పుడు. అయితే కాకినాడ వైపు వస్తుందంటే, సరే నేను అనపర్తి దగ్గర ఉన్నాను సార్, నేను 40 కిలోమీటర్లే, నేను ప్రయత్నం చేస్తానన్నాడు. తప్పకుండా చేయండి, ఎన్ని యజ్ఞకుండాలు పెడతా అంటే నాకు ఒక యజ్ఞకుండం పెట్టగలుగుతాను, ఎందుకంటే నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఇంకొక ఎవరినైనా ఋతువుని తెచ్చుకుంటాను అన్నాడు. కాబట్టి ఆయన ఒక యజ్ఞకుండం పెట్టి ఆయన హోమం చేస్తా అన్నాడు. దానికి పద్ధతి అని నేను చెప్పాను, నేను ఏవేంటి పదార్థాలు వేయాలి ఏంటని మంత్రం కూడా చెప్పాను. ఆయన చేస్తాడో లేదో, ఆయనకి మరి అన్ని ఏర్పాట్లు జరిగినాయో నాకు తెలియదు. అలానే మన నరసింహ శర్మ గారు అక్కడ మందపురలో ఉన్నారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఆయన అక్కడ కార్తీక మాస ఉత్సవాలకి ఆయన అక్కడ పురోహితులుగా ఒప్పుకోబడ్డారు. సో ఆయన అక్కడికి వెళ్ళారు. సో ఆయన ఇప్పుడు 27 రాత్రి బయలుదేరి అక్కడికి చేరి పిఠాపురం చేరుతారు. పిఠాపురం చేరి పిఠాపురంలో ఆయనకు ఒక యజ్ఞశాల దొరికింది. అక్కడ వాళ్ళు ఇస్తామని చెప్పారు. ఆ యజ్ఞశాల పేరు అవన్నీ వివరాలు ఆయన పంపిస్తాడు. సో 28 పొద్దున్న, 28 సాయంకాలం ఆయన అక్కడ చేస్తా అన్నాడు. 29 మార్నింగ్ కూడా చేస్తారు. 29 మార్నింగ్, 29 ఈవినింగ్ కూడా. అంటే ఈ లోపలే తుఫాన్ వచ్చేస్తుందని నా అనుమానం. ఎందుకంటే ఇప్పటికే లేట్ అవుతుంది. యాక్చువల్గా 27, 28, 28 2 రోజులు చేస్తే మనకి నివారణకి కొంత అంటే దాన్ని ప్రభావం తగ్గించే స్కోప్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఏం చేస్తారంటే అతి ఆశబోతులు ఉంటారు. ఎవరు? నాస్తికులు, లేకపోతే మనని వ్యతిరేకించే వాళ్ళు. ఓ తగ్గిపోతుందండి, ఇంకేం తుఫాన్ తీసి జోబులో పెట్టుకొని వెళ్ళిపోతాడు, ఇలా మాట్లాడతారు. అలా కాదండి. తుఫాన్ యొక్క ప్రభావాన్ని తగ్గించటం అంటే దానికి ఒక స్ట్రెంగ్త్ ఉందనుకోండి. ఇప్పుడు 100 కిలోమీటర్లు పర్ అవర్ గాలులు వీచేది అది 70కో 60కో 50కో 40 కూడా పడిపోతుంది. ఈ నివారణ అది దాని అంటే దాని స్ట్రెంగ్త్ అలా తగ్గిస్తుంది. అంటే ఎంత నష్టం జరుగుతుందో దాన్ని తగ్గించబడుతుంది ఒకటి. రెండోది, ఏ డైరెక్షన్లో వస్తుందో దాని డైరెక్షన్ని కూడా మార్చే ప్రయత్నం చేస్తాం. అంటే ఏంటంటే దాన్ని మళ్ళీ సముద్రంలోకి పంపించే ప్రయత్నం చేస్తాం. కానీ దానికి ఒక్క చోటనే యజ్ఞం చేయటం మూలంగా సరిపోదు. ఆ బెల్ట్ బెల్ట్ యజ్ఞాలు చేయాలి. కానీ మనకి అక్కడ ఉన్న బ్రాహ్మణుల్లో అంత తెలిసిన వాళ్ళు లేరు. వాళ్ళకి చెప్పినా వాళ్ళు వినే పరిస్థితిలో వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. తెలియని వాళ్ళకి ఎన్ని చెప్పినా తెలియదు అంతే. సో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. ఇక్కడ లక్కీగా మనకి నరసింహ శర్మ గారు వారు కొద్దిగా విఘ్నులు, వాళ్ళు తెలుసుకున్నారు. ఇదివరకు ఆయన యజ్ఞాలు చాలా చేశారు. ఆయన అనుభవానికి వచ్చాడు. స్ట్రెంగ్త్, ఎస్ యజ్ఞంకి ఇంత స్ట్రెంగ్త్ ఉందని ఆయన అనుభవానికి వచ్చాడు. సో అటువంటి అనుభవాన్ని ఆయన ఉపయోగించబోతున్నాడు. అట్లానే మన శ్రీనివాసరెడ్డి కూడా అదే. సో ఈయన అనపర్తిలో శ్రీనివాసరెడ్డి గారు చేస్తారు. ఆ తర్వాత పిఠాపురంలో మన నరసింహ శర్మ గారు చేస్తారు. సమయం తక్కువ ఉంది కాబట్టి ఎంతవరకు నివారించగలుగుతాం తెలియదు, కానీ ప్రయత్నం అయితే చేస్తున్నాము. ముందుకు వచ్చిన దాతలకి నమస్కారం అమ్మ, నమస్కారం అండి. చాలా గొప్పగా మీరు ఎంతో కొంత ఇస్తా అన్నారు. ఆ ఎంతో కొంత ఇచ్చేది కొంతమంది, చాలా తక్కువ మంది ఇస్తా అన్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ మాకేం కాదనుకుంటున్నారు. వెరీ గుడ్, that's fantastic అని వాళ్ళకి ఆ నమ్మకం లేనప్పుడు మనం ఏం చేస్తాం. కాబట్టి ఇది ఇచ్చే వాళ్ళది మనకు ఖర్చు ఎక్కువ ఉంది, ఖర్చు మనకి వచ్చిన ఆదాయం తక్కువ ఉంటుంది. అయినా సరే మిగతాది నేను పెట్టుకుంటా అని చెప్పాను. ప్రయత్నం చేస్తాము. చేసి అక్కడ మా ప్రయత్నం మేము చేస్తాం. సో ఈ ప్రయత్నం చేసేటప్పుడు అందరూ సహకరించండి, అర్థం చేసుకోండి. ఈ ప్రయత్నం ఎలా జరుగుతుందంటే అక్కడ యజ్ఞం కుండం పెట్టి మేము ద్రవ్యాలు వేస్తాం. ఆ ద్రవ్యాలు అగ్నితో కలిసి అగ్ని పైకి తీసుకెళ్తున్న ద్రవ్యాలు, ఆ ద్రవ్యాల సహాయంతో ఈ యొక్క వాయుగుండాన్ని తగ్గిస్తాం. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏదన్నా ఇప్పుడు సైంటిస్టులు ఒక చోట ప్రాంతంలో వేడి ఎక్కువైపోయింది, తుఫాన్లు వస్తున్నాయంటే క్లైమేట్ కండిషన్స్, క్లైమేట్ మూలంగా వస్తుంది, క్లైమేట్ చేంజ్ మూలంగా వస్తుంది అని చెప్తారు. క్లైమేట్ అంటే ఏమిటండి? వాతావరణంలో ఉండే పదార్థాలు, అవి చేసే ప్రకోపాలు. సో వాటిని మనం యజ్ఞంతో, మనం వేసే పదార్థాలతో వాటిని సంతృప్తి చేస్తాం అనమాట, అంటే నివారిస్తాం వాటి యొక్క ఎఫెక్ట్స్ని. సో అప్పుడు ఏమవుతుందంటే తుఫాన్ యొక్క స్ట్రెంగ్త్ తగ్గుతుంది. అది మేము అమెరికాలో చాలా ప్రయోగాలు చేసాం, నేను నిరూపించాను, చాలా వీడియోలో పెట్టాను కూడా. సో ఇది మళ్ళీ ఇప్పుడు చేయబోతున్నాము. ఈ చేయడానికి సమయం సరిపోతుందా లేదా అనే భయపడుతున్నాను నేను. ఎందుకంటే మన నరసింహ శర్మ గారు ఆయన మరి సోమవారం సాయంకాలం దాకా అక్కడ మందపురలో ఉంటారు. ఆయన బయలుదేరి వెళ్ళి మంగళవారం పొద్దున, మంగళవారం సాయంకాలం ఈ లోపల గాలులు వచ్చేస్తాయి, ఈదురు గాలులు వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ గాలులకి యజ్ఞం చేయడానికి మరి అవకాశం ఉంటుందో లేదో నాకు తెలియదు, ఉంటుందనే అనుకుంటున్నా. సో అప్పుడు మంగళవారం పొద్దున, మంగళవారం సాయంకాలము, బుధవారం పొద్దున ఆయన చేయగలుగుతారనే నమ్ముతున్నాను, వీలైతే బుధవారం సాయంకాలం కూడా. సో ఇలా ఆయన చేయడానికి ముందుకు వచ్చారు ఆయన నరసింహ శర్మ గారు. నిజంగా ఆయనకి గొప్ప మనసుకి మనం నమస్కారం చేయాలి. ఎందుకంటే ఆయన ఒక చోటు నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి అక్కడ మిగతా వాళ్ళతో మాట్లాడి ఏర్పాట్లు చేసుకొని ద్రవ్యాలన్నీ తీసుకెళ్ళి, అన్నీ దొరకాలి కదా, అన్ని ద్రవ్యాలు వెంటనే దొరకవు, అన్నీ పట్టుకోవాలి, వాటిని పిండి చేయాలి, వాటిని ఒక ఉండలు చేయాలి, వాటిని ఆ హోమద్రవ్యంలో వేయాలి. వీటన్నిటికీ ఆయన ఏర్పాట్లు చేసుకోవాలంటే అది చాలా కఠినమైన శ్రమ. అలానే మన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఎంత కఠినమైన శ్రమ ఆయనకి, ఆయన భార్య, ఆయన పిల్లలు అందరూ సహకరించాలి, తల్లిదండ్రులు సహకరించాలి, ఎంతో సహకారం ఉంటే కానీ చేయలేరు ఆ పని. సో అంతమంది కలిస్తే కానీ చేయలేరు. మీరందరూ కూడా దయచేసి వీళ్ళకి కావలసిన ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎవరన్నా కనుక దాతలు ముందుకు రాగలిగితే, కొంత ధనం ఇవ్వగలిగితే, నేను మా నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఇండియాలో ఉంది, అది నేను మీకు రేపు అంటే మీ సాయంకాలానికల్లా నేను అందజేస్తాను. సో that మీరు దానిలో మీరు కాస్త ధనం వేసి ఈ కార్యక్రమానికి సహాయపడుదురు. సో ఇప్పుడు విశేషం ఏంటంటే ఇది తుఫాన్ పోతుంది అనే దానికి మనకి ముందు నుంచి ఏర్పాట్లు కావాలి. యాక్చువల్గా మనకి ఈ సాటర్డే సండే కల్లా ఏర్పాట్లు జరిగిపోయి ఉండుంటే ఆ బెల్ట్ అంతా, అంటే మనకి ఆంధ్రప్రదేశ్ కోస్తా బెల్ట్ అంతా కనుక మనము ఎక్కడ వీలైతే అక్కడ యజ్ఞకుండాలు పెట్టి చేయగలిగి ఉండుంటే బ్రహ్మాండంగా ఉండేది. అప్పుడు అసలు ఈ ఎఫెక్ట్, ఏ ఎఫెక్ట్ మనం ఏం చేయలేదు అనమాట. కానీ మన వాళ్ళకి ఆ యొక్క నాలెడ్జ్ లేదు.
అది లేదు మనం చెప్తే వినరు. అంటే మేము ఇక్కడ ప్రయోగాలు చేసామంటే వాళ్ళు వినరు. వాళ్ళు అంతే. అది ఒక ఆ రాజకీయ నాయకులు ఆ చక్కర్లు తిరుగుతూ ఉంటారు. ఆ తర్వాత అక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వింటే కూడా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి అర్థం కాదు, యజ్ఞం అంటే ఏంటో కూడా తెలియదు. అది విశేషం. అది పోనీ తెలిసిన పండితులు అంటే వాళ్ళకి ఇట్లా ఈ తుఫాన్ ఆపచరణ జ్ఞానం వాళ్ళకి లేదు. వాళ్ళకి అది ఎందుకంటే వాళ్ళు అది ఎప్పుడు మంత్రపఠనం తప్పితే మంత్రార్థం తెలియదు కాబట్టి. సో తెలియనప్పుడు మనం ఏం చేయలేమన్నమాట. సో అందుకని దాన్ని వాళ్ళు ఉపయోగించలేకపోతున్నారు. వాళ్ళు ఎవరన్నా మీరు ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా చేస్తారని మాకు చెప్తే కనుక మేము చెప్తాం, ఏం చేయాలో చెప్తాం అనమాట. అప్పుడు మీరు కూడా చేసుకోవచ్చు. చేసుకొని మీ వీడియోలు అవి నాకు పంపిస్తే నేను యూట్యూబ్లో కూడా పెట్టి ఇగో వీరు చేశారు వారు చేశారని చెప్తాను. చెప్తే ఏమవుతుందంటే మనకి ఆ ప్రాంతంలో ఎలా ఎఫెక్ట్ పడింది, ఎలా ఎఫెక్ట్ తగ్గింది తెలుస్తుంది. తెలిసినప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ దాన్ని ఉపయోగించవచ్చు. ఇలా మనం చేసుకుంటూ పోవచ్చు అనమాట. సో అందరూ కూడా దయచేసి సహకరించండి. ఏమన్నా మీకు క్వశ్చన్స్ ఉంటే నాకు మెసేజ్ల కింద పెట్టండి. కొంతమంది దుర్మార్గులు చాలా దుష్టభావంతో ఇది జరగకూడదనే ప్రయత్నంతో మెసేజుల్లో నానా చండాలమైన మెసేజ్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించద్దు, క్షమించద్దు. క్షమించాలని నేరం చేస్తున్నారు వాళ్ళు కొంతమంది. సో అలాంటి వాళ్ళని మనము దూరంగా పెట్టాలి. దుష్టులకు దూరంగా ఉండటం మంచిది. అది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఇప్పుడు ఇది ఎంతవరకు మనం దాన్ని మిటిగేట్ చేయగలుగుతాం ఒకసారి యోచిద్దాం. అది కనుక దాన్ని ఒక గాలులు గవర్నమెంట్ అనౌన్స్ చేసిన దాని ప్రకారం 150 కిలోమీటర్లు పర్ అవర్ అనుకోండి, అప్పుడు మనం దాన్ని 100 కిలోమీటర్లు పర్ అవర్ తగ్గుతుంది. 100 కిలోమీటర్లు అనుకోండి 70, 60 అట్లా తగ్గుతుంది అనమాట. ఇలా తగ్గించే ప్రయత్నం చేస్తాం. ఇంకా వీలైతే ఇంకా తగ్గించి మార్గాన్ని కూడా తిప్పే ప్రయత్నం చేస్తాం. అంటే కాకినాడ వైపు రావాల్సింది కాస్త తిరిగి ఇంకా ఇటువైపు వెళ్తుంది అనమాట. అంటే ఏంటి, ఎక్కడ ఎఫెక్ట్ పడాలో అక్కడ ఎఫెక్ట్ పడకుండా చేస్తాం అనమాట. అలా మీరు మరి మరి వేరే చోట పడుతుంది కదా అంటే వాళ్ళు కూడా మరి అదే చేయాలి. సో అలా యజ్ఞాలు చేయడం మూలంగా ఆ తుఫాన్ మళ్ళీ వెళ్ళి సముద్రంలోనే పడుతుంది. ఇది పాసిబిలిటీస్ ఉన్నాయండి. ఎస్, అది జరుగుతుంది. సో దయచేసి మీరు అందరూ ఇది అర్థం చేసుకోండి. అది పోతుంది, బుస్ వెళ్ళిపోతుంది కాదు, అది కూడా వెళ్తుంది. అది ఎప్పుడు ఇంకా ఎక్కువ యజ్ఞాలు చేయగలిగితే. అంటే ఒక్క చోట చేస్తే ఎంత ఎఫెక్ట్ ఉండాలంటే, ఎంత ఎఫెక్ట్ ఉంటుందంటే 50 మైళ్ళ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఒక 70 కిలోమీటర్ల దాకా దాని ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో ఆ 70 కిలోమీటర్ల లోపల వచ్చే తుఫాన్ యొక్క ప్రభావం తగ్గుతుంది. మిగతా ప్రాంతంలో అది ఎలా ఉండాలో అలా అలా ఉంటుంది. కానీ ఇక్కడ తగ్గింది అంటే ఎక్కడైతే టార్గెటెడ్గా కాకినాడ వైపు వస్తుందో, ఒకవేళ అదే పాత్రలో వస్తే కనుక అప్పుడు ఆ కాకినాడ దగ్గర మనం చేస్తున్నాం కాబట్టి కొద్ది దూరంలో చేస్తున్నాం, కాకినాడలోనే చేయట్లేదు. కాకినాడ కొద్ది దూరంలో చేస్తాం, ఒకటి అనపర్తి, ఒకటి పిఠాపురం. సో ఇక్కడ చేయడం మూలంగా కొంతవరకు ప్రభావం తగ్గుతుంది. ప్లస్ ఆ తగ్గడం మూలంగా మిగతా ప్రాంతాల్లో కూడా ఎఫెక్ట్ తగ్గుతుంది అనమాట. అది గ్యారంటీగా. ఎందుకంటే దాని గాలులు ఇట్లా తిరుగుతుంటాయి కదా, ఆ తిరుగుతున్న గాల్లో ఎక్కడైతే చిల్లు పెడతామో మనం, ఆ గాలు కంటిన్యూటీ ఉండదు.
అప్పుడు దానికి వీక్ అవుతుంది అనమాట. అలా వీక్ చేయటము గొప్ప యజ్ఞం అన్నమాట ఇది. సో ఈ ప్రయత్నం మేము చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో అద్భుతాలు సృష్టిస్తాం అంటలేదు, కానీ సృష్టించను వచ్చు, తెలీదు. మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. అది ఎక్కడో వెళ్ళిపోతుంది అనుకోండి, కాకినాడ వైపు రాకుండా మనం ఏం చేసినా అక్కడ ఏం లాభం లేదు. ఎవరో కొంతమంది అనుకుంటారు, ఎవరో మెసేజ్ కూడా పెట్టారు, మీరు ఏమైనా అమెరికాలో చేస్తారా యజ్ఞం దానికంటే, వీళ్ళు మెంటల్గా ఎవరు మాట్లాడుతాడో తెలియదు నాకు. సో వీళ్ళకి అర్థం కాదు ఏంటంటే ఇది భౌతిక చర్య, ఇది రసాయన చర్య, ఇది ఒక ఎక్స్పెరిమెంట్, ఇది బ్రహ్మాండంగా అది ఫిజికల్గా జరిగే ఎక్స్పెరిమెంట్. దానికి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అనుకుంటున్నారు. వీళ్ళకి తెలియంది ఏంటంటే మంత్రం వేరు, తంత్రం వేరు, యంత్రం వేరు. ఇక్కడ తంత్రము, మంత్రము, యంత్రము మూడు ఉపయోగించేస్తున్నాం అనమాట. సో ఇది వీళ్ళకి తెలియదు. ఆ తెలియంది వాళ్ళు పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు, పిచ్చి వేషాలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ జ్ఞానం లేదు, జ్ఞానం రాదు కూడా వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ప్రయత్నం చేయరు కాబట్టి. మనం ఏం చేయాలంటే అట్లాంటి దుష్టుల నుంచి దూరంగా ఉండాలి, వాళ్ళ మాటల నుంచి దూరంగా ఉండాలి, వాళ్ళ మాటల్ని మనం ఖండించాలి, వాళ్ళని పక్కన పెట్టాలి. మన ప్రయత్నం చేసి మంచి కోసం చేస్తున్నాం, సొసైటీ మంచి కోసం చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి దుష్ట ప్రభావం రాకుండా మనం నివారించే ప్రయత్నం చేస్తున్నాము. అది ఎంత ఎంత దూరాలు దాని గాల్లో ఉంటే దాని రేడియస్ అని ఉంటుందన్నమాట. తుఫాన్ ఇట్లా ఉందనుకోండి, దాని రేడియస్ ఉంటుంది, దానికి ఎంత డయామీటర్ ఉంటుందంటే ఒక్కొక్క మాట అది 300-400 కిలోమీటర్ల డయామీటర్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే కాకినాడ నుంచి ఇటు అటు రెండు వైపులా 300 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు దాని ఎఫెక్ట్ చూపించవచ్చు. లేదు 100 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల ఎఫెక్ట్ చూపించవచ్చు. We don't know దాని స్ట్రెంత్ ఎంత ఉందో వాళ్ళు ఐఎండి వాళ్ళు చెప్పలేదు. అమెరికాలో అయితే దాని స్ట్రెంగ్త్, దాని డయామీటర్, దాని రేడియస్, దాని వాల్స్ ఎంత తిక్కున్నాయి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఇస్తారు. ఆ డేటా ఇస్తారు మనకి ఐఎండి వాళ్ళు, ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఆ డేటా ఎక్కడే ఇస్తలేరు. ఇక్కడ అమెరికాలో చూడండి, మీకు నేషనల్ హరికేన్ సెంటర్ అని ఒకటి ఉంది. వాళ్ళు ఎంత మంచి డయాగ్రామ్స్, ఎంత మంచి డేటా ఇస్తారంటే ఆ డేటా చూస్తే మీకు కళ్ళు తిరిగిపోతాయి. ఎక్కడ మీ కోఆర్డినేట్స్తో సహా ఎక్కడుంది ఇప్పుడు కోఆర్డినేట్, దాని కోఆర్డినేట్స్ ఎక్కడ జరుగుతుందని మొత్తం ఇస్తారు. ఐఎండి వాళ్ళు అంత చక్కగా ఇవ్వట్లేదు. మరి ఇచ్చారేమో నాకు తెలియదు, ఎందుకంటే ఎక్కడ నేను ఎంత వెతికినా దొరకట్లేదు. కొన్ని డయాగ్రామ్స్ దొరికినా అవి నేను నిన్న వీడియోలో చూపించేశాను. సో మీకు ఎవరికన్నా ఆ డేటా ఎక్కడన్నా ఉంది క్లియర్గా వాళ్ళు ఇస్తున్నారు అంటే అది నాకు పంపించండి దయచేసి నా ఈమెయిల్కి, నేను దాన్ని గోత్రూ అవుతాను. నాకు తెలిసినంత మటుకు వాళ్ళు అంత ఎఫెక్టివ్గా వాళ్ళు ప్రచారం చేయలేకపోతున్నారు. ఏదో చెప్తాం, వచ్చేస్తాం, తుఫాను వచ్చేస్తాం, మీరు అందరూ జాగ్రత్త పడాలి, స్కూల్ బంద్, చేపల వాళ్ళు బంద్, ఇలాంటి బందులు చెప్తున్నారు. కానీ అసలు ఆ పాత ఏమిటి, దాని రేడియస్ ఎంత ఉంది, దాన్ని ఎంత ఎఫెక్ట్ వస్తుంది అది వాళ్ళు చెప్పట్లేదు. 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయి, బీభత్సాలు సృష్టిస్తాయి, హోర్డింగ్లు పడిపోతాయి, ఇవి చెప్తున్నారు. ఎస్, అవన్నీ చెప్పాలి. దాంతోపాటు దాని పాత ఎటువైపు వస్తుంది, ఎక్కడ దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, సముద్రం పొంగి ఎటువైపు నీళ్ళు వస్తాయి లోపలికి అని కూడా చెప్పాలి. సో అది చెప్పగలిగితే ఇంకా చాలా బాగుంటుంది. I'm sure వీళ్ళు ఇద్దరు కనుక నిజంగా టైంకి యజ్ఞాలు మొదలుపెట్టి చేస్తే ఎఫెక్ట్ బాగుంటుంది, తప్పకుండా మనకి తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఇది జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు యజ్ఞాలు మొదలు పెడతారా లేదా అనేది మొదలు పెట్టిన తర్వాత కానీ నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు వాళ్ళకే తెలవాలి. సో వాళ్ళైతే రెడీ అవుతున్నారు. Let's see ఏమవుతుందో, మనం రేపు ఎల్లుండిలో ఏం జరుగుతుందో చూద్దాం. శ్రీనివాస్ రెడ్డి గారు తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని తాను ముందుకొచ్చి ఆయన చేస్తున్నాడు. అభినందనలు విక్రమాదిత్య, you're great, చాలా బాగా చేస్తున్నారండి, అప్రిషియేట్. అలానే నరసింహ శర్మ గారు, ఆయన పురోహితుడు కాబట్టి మనమే కొద్దిగా ధనం ఇచ్చి ఏర్పాట్లు చేయాలి. సో ఈ ప్రయత్నం నేను చేస్తున్నాను, చేసి అక్కడ జరిగేటట్టు చేస్తున్నాను. అలానే ఇంకెవరన్నా పురోహితులు కానీ ఇంకెవరన్నా బ్రాహ్మణులు కానీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటే కనుక చెప్పండి, అక్కడ ఏర్పాట్లు చేయండి చక్కగా. ఎక్కడ చేస్తున్నారో చెప్పండి, మేము కూడా దానికి కోఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఉంటానండి. ఓ.